హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మనకి మొన్న అట్ల అట్ల తద్ది అయిపోయింది కదండి, అంటే గురువారం అన్నమాట. శుక్రవారం అయితే వీళ్ళకి వీళ్ళకి అట్ల తద్ది, మనకు అట్ల తద్ది ఎలాగో వీళ్ళకి కరవా చవితి చేస్తారండి దేవుడికి. చాలా అంటే చాలా బాగా చేస్తారు పూజలు. మనకులాగే కలసం పెట్టుకుని దేవుడికి పూజలన్నీ చేసి మనం ఎలాగో బియ్యం ఒక్కపెట్టి ఇలా ఒత్తుల కింద చేస్తామో అలాగే వీళ్ళు కూడా చేస్తారన్నమాట. చందమామ షేప్లో ఇలా చేసి వాళ్ళు చేస్తారండి. నేను చూసాను ఫస్ట్ టైం. ఇంకా వాళ్ళు వంటలు కూడా షూట్ చేశాను కానీ దాని ఫోన్లో ఉండిపోయింది. అది తెప్పించి ఇంకో ఇంకో వీడియోలో అయితే పెడతాను నేను. ఇప్పుడైతే పూజ వీడియో అయితే పెడుతున్నానండి. ఇక్కడ వాళ్ళు అయితే ఇలా చేసుకుంటారన్నమాట. ప్రతి ఇంట్లో పెట్టుకుంటారు కరవా అనేసి. మట్టి కుండల్లో మట్టి కుండల్లో బియ్యము ఒక దాంట్లో, గోధుమలు ఒక దాంట్లో వేసారు. ఇందులో వాటర్ వేసి అయ్యో చెట్లులాగా ఉన్నాయి పెట్టారు, అలా పెట్టుకుంటారంట. ఇంకా దేవుడి కాడ వీళ్ళు ఎన్ని సామాన్లు అయితే పెట్టారో అన్ని సామాన్లు కూడా ఆడపడుచు తీసుకుంటుందంట. లేకపోతే గుళ్ళో పొంతారు పంతులకి ఇవ్వాలంటే అండి వాళ్ళకి సాంప్రదాయం. ఇంకా స్వీటు, కొన్ని రకాల పిండి వంటలు కూడా చేసింది. పాలన్నం వండింది. ఇంకా దేవుడి కాడ పెట్టలేదు కానీ పాలన్నం వండింది. పూరి, పన్నీర్ కూర, ఇంకో రకం మన కుడుముల్లా చేసుకుంటాం కదా, అలా కుడుముల్లాగే ఉక్క పెట్టేసి పిండి లోపల శనగపిండి, ఇంకేయో మనం శనగపిండి మినప్పిండి ఇంకో రకం మసాలా వేసి మిక్సీ పట్టేసి మనం తీపి చేసుకుంటారు. ఇలా అలాగే చేసుకుంటారంట. అది కూడా ఇచ్చింది, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో లాస్ట్లో క్లిప్ యాడ్ చేశాను, అది ఏమేమి ఇచ్చిందో. ఇంకా కరవా పైన అయితే ఇలాగ స్వీట్లు అయితే పెట్టేసి కింద అయితే వడ్లేసారు. ఒక దాంట్లో గో బియ్యం, ఒక దాంట్లో ఏమో గోధుమలు అయితే వేసారండి. ఇలా పూజ అయితే చాలా అంటే చాలా బాగా చేసుకుంటారు. మీరు ఎప్పుడూ చూసుండరు, అంటే యూపీ వాళ్ళు ఎలా చేసుకుంటారో. ఎక్కువ ఇది యూపీ వాళ్ళే చేసుకుంటారండి కరవా చవితి అనేది. మరాఠీ, మేము మహారాష్ట్రలో ఉన్నాం కానీ మరాఠీలో వాళ్ళు చేయరు. యూపీ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కువ చేస్తారన్నమాట. చా ఇక్కడ ఎక్కువ యూపీ వాళ్ళు ఉంటారండి, చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇంకా మా పక్కన మా ఫ్రెండ్ ఉంది కదా, అది కూడా యూపీదే అన్నమాట. మా ఇద్దరు ఫ్రెండ్స్ కూడా యూపీ వాళ్ళే, వాళ్ళు అయితే చేస్తున్నారు. రా నీకు కూడా చూపిస్తాం మేము ఎలా పూజ చేసుకుంటామని చూపిస్తుంది అన్నమాట. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పొద్దున్నుంచి వీళ్ళు మనకులాగే మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం ఉంటారు వీళ్ళు కూడా. ఇదైతే రెండింటికి ఏయో తినేసి ఇంకా మంచినీళ్ళు తాగేసిందంటండి. ఇంకా తెల్లారాక ఇంకా ఏమీ తినరంటండి వీళ్ళు కూడాని. సందాల చంద్రుని చూసిన తర్వాత వాళ్ళ హస్బెండ్ వాటర్ పట్టిస్తారు. ఆ తర్వాత మిఠాయికి పెడతారు. ఆ తర్వాత ఇంకా ఏమైనా తినొచ్చు అన్నమాట.
ఇక్కడ వాళ్ళు అయితే ఇలా చేస్తారండి. మీ సైడ్ ఎలా చేస్తారో తెలియదు కానీ ఇది కూడా నేను ఫస్ట్ టైం చూసాను. కానీ కొంచెం మనకులాగా అనిపించింది. మనం కూడా మనమైతే ఇంకా ఎక్కువ చేస్తాం కదండి. ఇంకా మాలో అయితే మ్యారేజ్ అయిన తర్వాత అట్ల తద్ది వస్తుంది కదా, ఇంకా మన చుట్టాలందరినీ కేకేసుకుని పిండి వంటలు హడావిడి ఒక్క రకంగా ఒక పెళ్ళిలాగా అవుతుంది. అది కూడా చాలా చేస్తుంది. మా పక్కన చూసా ఇలా అయితే పుట్టింటి నుంచి కొత్త చీర వస్తుందంటండి. దానికి వాళ్ళ అమ్మగారి నుంచి ఇంటికి నుంచి చీరలు వస్తాయంట. ఇంకా అంటే గాజులు ఇవన్నీ మాట వాళ్ళ పుట్టింటి కాంచి ఇంక పూజకి సంబంధించినవి అన్నీ వస్తాయంటండి. వాటితోటే చేసుకోవాలంట. అది అలాగే చేసుకుంటుంది. వాళ్ళ ఇంటికాంచి దీనికి ఎప్పుడో ఒక ట్వంటీ డేస్ ముందే అయితే దీనికి పార్సల్ అయితే వచ్చేసింది చీర అయ్యని. ఇది చాలా ఉన్నవాళ్ళండి. దాని మెడలో ఉన్నదంతా బంగారమే. ఎంత బంగారం ఉందో దీని దగ్గర చెప్పలేమాట. చాలా ఉన్నవాళ్ళు వాటాలు. ఇప్పుడైతే కథ అయితే చదువుతుందండి. వీళ్ళు మనం ఎలాగో వరలక్ష్మి వ్రతానికి కథ చదువుకుంటామో వీళ్ళు కూడా కథ అయితే చదువుతారండి. మొత్తం అంటే ఈ ఇదే పండగ ఎలా వచ్చింది అనేసి రెండు మూడు కథలు అయితే చదివింది. హిందీలో చదివింది, అందుకని మీకు వినిపించట్లేదు. లేకపోతే అదే వినిపించేదాన్ని, మీకు అర్థం కాదనేసి నేను వినిపించట్లేదండి. ఇంకా ఒకళ్ళు అయితే నాకు కామెంట్ చేశారు, భార్య భార్య భర్తల మధ్య సంబంధం ఎలా ఎలాగా ఎలా ఉంటే స్ట్రాంగ్గా ఉంటుంది, ఎలా ఉండాలి అనేసి. నాకైతే అస్సలు తెలియదండి. నాకు మా మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అయింది కానీ నాకు చిన్న ఏజ్లోనే మ్యారేజ్ అయిపోయిందండి. ఎయిటీన్ ఇయర్స్కి కంప్లీట్ అయింది. నైన్టీన్ ఇయర్స్ స్టార్ట్ అవగానే నా మ్యారేజ్ అయితే అయిపోయిందన్నమాట. అందుకనేసి నాకు ఫస్ట్లో అసలు ఏమీ తెలిసేది కాదండి. తర్వాత అయితే కొంచెం కొంచెం తెలుసు, ఇప్పుడు ఇప్పుడు కొంచెం తెలుస్తుంది. నేను భార్యాభర్తల మధ్య బాండింగ్ స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం చెప్పాలండి, ఒకళ్ళు కోపంగా ఉంటే ఇంకొకరు సైలెంట్ అయిపోతే అది నిజంగా స్ట్రాంగ్గా అవుతుంది. ఒకళ్ళు కోప్పడ్డారని మనం కూడా కోప్పడ్డామంటే ఇంకా గొడవ అయిపోతుంది అన్నమాట. ఎవరైనా ఎప్పుడైనా గొడవ అయినప్పుడు ఒకళ్ళు గట్టిగా కేకలేస్తే ఇంకొకరు సైలెంట్ అయిపోతే గొడవ అక్కడితో ఆగిపోతుందండి. నాకైతే ఇది తెలుసు. ఇంకా చాలామందికి చాలా గొడవలు అవుతాయి కానీ అత్తగారి నుంచి గొడవలని, ఆడపడుచు నుంచి గొడవలని, మామగారి నుంచి అవన్నీ. కానీ ఇవి ఒక్కటి మటుకు చెప్పగలనండి, ఎన్ని గొడవలైనా హస్బెండ్ మన మన సైడ్ మాట్లాడితే ఇంకా చాలా హ్యాపీ అవుతాను. హ్యాపీ హ్యాపీగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. మనం పుట్టింటి నుంచి ఉన్న వాళ్ళందరినీ వదిలేసి మన ఊర్లో ఫ్రెండ్స్, చుట్టాలు, తల్లిదండ్రులు, ఇంకా అన్న చెల్లెలు, అక్క చెల్లెళ్ళు అందరినీ వదిలేసి ఇంటికి వస్తున్నామంటే వీళ్ళు ఎంత వాల్యూ ఇవ్వాలండి మనకి.
కొంతమంది అయితే ఇంకా చాలా టార్చర్ అయితే పెడతారు. ఎందుకంటే నేను ఇక్కడ వచ్చాక చాలా రకాల మందిని చూసాను అనమాట. అంతెందుకు ఈ పక్కన ఈ పక్కన ఇంకొక అమ్మాయికి వచ్చింది కదా, తన ఇంట్లో తను చాలా ప్రాబ్లమ్స్ అలాగే ఫేస్ చేస్తుందన్నమాట. తను చూసాక అనిపించింది అనమాట, ఇన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి మనిషికి. చూస్తాక ఎంత అందంగా ఉందండి, అయినా సరే తనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో. తనకు కూడా ఇద్దరు ఆడపిల్లలండి. అలాగమాట ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మర్చిపోవాలి. నిన్న జరిగింది మర్చిపోతేనే రేపు హ్యాపీగా ఉండగలుగుతాం. ఇది కూడా నిజమండి. ఇంకా ఎన్ని ఇంట్లో ఎన్ని గొడవలైనా హస్బెండ్ మనతో ఉంటే ఇంకా ఎన్ని గొడవలైనా ఎదుర్కొని హ్యాపీగా ఉండొచ్చు అన్నమాట. పిల్లలు పుట్టాక ఇంకా పిల్లలతో వాళ్ళని సరిగ్గా చూసుకోకపోయినా, వాళ్ళకి కొట్టినా తిట్టినా, ఇంట్లో మా మా ఇంట్లో అంతే, మా నేను పిల్లల్ని కొట్టాననుకో ఈయన మా వారు కూడా ఊరుకోరండి. ఇంకా అలాగే కొట్టాననుకో వాళ్ళు వచ్చాక సో సో చెప్తుంది, ఏయోటి అలాగా అవుతూ ఉంటాయి. అన్నీ అందరి లైఫ్లో కామన్ కామన్ అండి. ఇంకా ఏదోటి చిన్న చిన్నవి ఏదోటి రోజుకొకటి వస్తూ ఉంటాయి, సర్దుకుని వెళ్ళిపోవాలి. అలాగైతేనే లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతామండి. ఎందుకంటే ఈ మధ్యన చూస్తున్నాం కదండి, చాలామందికి డైవర్స్ అయిపోతున్నాయి. అలాగే చిన్న చిన్న విషయాలు గొడవ పెట్టుకుని, చిన్ని చిన్ని విషయాలకు గొడవలు పెట్టుకుని, మొన్నే మ్యారేజ్ అయింది, సిక్స్ మంత్స్ అలాగ అవుతుంది, వాళ్ళకు కూడా అలాగే గొడవలు పెట్టుకుని ఇది అవుతుంది అనమాట. అలా గొడవలు ఎప్పుడు పెంచుకోకూడదండి, తగ్గేలా చూసుకోవాలన్నమాట. మర్చిపోవాలి. ఒక చెవంట విని ఇంకో చెవంట మర్చిపోతేనే మనం ముందుకైతే వెళ్ళగలుగుతామని ఇది మట్టుకు చెప్పగలను నేను. ఇంకా మా చిన్నమ్మాయి అయితే వాళ్ళతో పాటు పూజ చేస్తుందండి, చూసి నేర్చుకుంటుంది వాళ్ళు ఎలా చేస్తున్నారో. అది కథ చెప్తా నవ్వుతుంది కదా, ఆ కథలో కూడా అది ఎలాగా స్టోరీ అనేసి చెప్తుంది, దాంట్లో కూడా కొంచెం ఫన్నీగా ఉన్నదన్నమాట, అందుకైతే నవ్వుతుందండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అలాగ అవుతుందండి. మా చిన్నమ్మాయి అయితే ఎప్పుడూ సీరన్నం వండిన కాంచి నాకు సీరన్నం నాకు సీరన్నం అంటా కూర్చుందన్నమాట. దానికి అంత ఇష్టం అండి సీరన్నం అంటేనే. ఇక్కడ క్షీర అది పాలన్నం అంటే ఇక్కడ వాళ్ళు ఖీర్ అంటారండి, మనం పాలన్నం అంటాం కదా, ఇక్కడ వాళ్ళు ఖీర్ అంటారన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఈ రోజు అయితే మేము వీళ్ళ ఇంట్లోనే మొదలు అన్నీ మేము వండము, మేము పూజ అంతా అయిపోయాక అందరం కలిసి కూర్చొని తింటామండి. అది కూడా చూపిస్తాను. మన లైఫ్లో చాలా రకాల మనుషులు ఎదురవుతూ ఉంటారు. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత దూరం వచ్చి ఇన్ని రకాల మనుషుల మధ్య ఇలాగ ఉంటానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఎప్పుడు కూడా. నిజంగా నా లైఫ్లో ఇక్కడికి వచ్చాక నేను చాలా రకరకాల జనాలను చూశాను. అలా వేరే వేరే భాషలు, వాళ్ళ ఇంట్లో పరిస్థితులు, వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళ ఏంటి అలవాట్లు, ఇంట్లో వండుకుని ఫుడ్ కూడా ఇలా మనలా కాదు, వీళ్ళు ఫుడ్ కూడా వేరేగా చేస్తారు, కొంచెం వెరైటీగా ఉంటుంది, మనది వెరైటీగా ఉంటుంది. ఒక్కో స్టేట్లో ఒక్కో రకమైన ఫుడ్ ఉంటుంది కదండి, అలాగన్నమాట.
కానీ మనం ఎక్కువ చిన్నప్పటి నుంచి ఏది అలవాటు అయిపోయిందో అదే కదండి. మా ఇంట్లో అయితే మనం మన చిన్నప్పటి నుంచి ఏం తిన్నామో అయ్యే నేను వండుతాను. కొత్తగా ఏమైతే ట్రై చేయను, మరి నాకు నచ్చినట్టు వండుకుంటాను అనమాట. కొత్త వంటలు చేసి ఇలా వంటలు అయితే వాళ్ళకి చిన్నప్పటి నుంచి తింటామనన్నా వాళ్ళకి అలవాటు అయిపోయినాయి. వాళ్ళ వంటలతో మనం అంతగా ఇష్టపడలేమన్నమాట. వీళ్ళైతే ఆవాల నూనె వేసుకుంటారండి. మనకేమో ఆవాల నూనె అలవాట్లేదు, వీళ్ళు ఆవాల నూనె వేసుకుని వండుకుంటారు. ఆ వాసన అయితే అస్సలు తలపోటు వచ్చేస్తుందండి. నేను కూడా ఫస్ట్లో ఒకసారి రెండుసార్లు తెప్పించి వాడాను. అది చపాతీల మీద కాల్చుకుంటాకైతే అస్సలు పనిచేయదు. కూరకైతే బాగానే ఉంటుంది కానీ బాగా నూనె బాగా వేడయ్యాక ఉల్లిపాయలు అవి మగ్గించాను, లేకపోతే కూర అంతా ఆవాల నూనె వాసన వచ్చేస్తుందండి. అది కథ చదువుతుంది చూసారా, వాళ్ళ అంటే వాళ్ళ హస్బెండ్ అయితే జాబ్ చే జాబ్ కాదండి, బిజినెస్ చేస్తారన్నమాట. బిస్కెట్లు హోల్సేల్ అనమాట. అన్ని కొట్లకి హోల్సేల్ మీద వేస్తారు. దానికి పెద్ద బిజినెస్ అండి. అంటే వాళ్ళకి సంవత్సరానికి రెండు మూడు కోట్లు అలాగే అయిపోతుంది అన్నమాట. అంత హెవీగా చేస్తారు వాళ్ళు. వాళ్ళకి కంపెనీ నుంచి టోకెన్లు వస్తాయంటండి. అలా ఆ బంగారం అంతా అలా కొన్నదేనంట. వాళ్ళు ఇన్ని కోట్లలో మంచి కంపెనీ నుంచి ప్రోడక్ట్ తీసుకుంటారు కదా, వాళ్ళకి టోకెన్లు అయితే వస్తాయంట, రివార్డ్స్. వాటి నుంచి వాళ్ళు గోల్డ్ కింద కన్వర్ట్ చేసుకుంటారంట చెప్పింది నాకు. అలాగే దాని దగ్గర చాలా గోల్డ్ ఉందండి వీళ్ళకైతే. ఇక్కడ మా ఏరియాలోనే నాలుగైదు ఇల్లులు ఉన్నాయి. అవి కాకుండా వేరే ఊర్లో రెండు ఇల్లులు ఉన్నాయి. అది కాకుండా ఇప్పుడు కొత్తగా మొన్నే మూడు కోట్లు ఎట్టి ఒక ఇల్లు తీసుకుంటున్నారు వాళ్ళు. అక్కడికి షిఫ్ట్ అయిపోతారు. ఇంకా అక్కడ ఇంటి పని కొంచెం బాకీ ఉందంట, అది అయిపోయాకైతే అక్కడ అయితే షిఫ్ట్ అయిపోతున్నారు. ఇల్లు అయితే కొంచెం వీళ్ళకి సరిపోవట్లేదు. వాళ్ళ అబ్బాయి కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అలాగ వచ్చేసినాయి అనేసి ఇంకా మ్యారేజ్ చేసేస్తాం కదా, ఇల్లు చిన్నది అయిపోతుంది అనేసి షిఫ్ట్ అయిపోతాము అంటుందండి. వీళ్ళు ఫస్ట్ ఇంట్లోకి అద్దెకు వచ్చారు, తర్వాత కొనేసుకున్నారన్నమాట. ఇల్లు ఎక్కడ అద్దెకి వెళ్ళినా ఆ ఇల్లుని కొనేసుకుంటారండి. అందుకే చాలామంది వీళ్ళకి అద్దెకి ఇవ్వడానికి కూడా భయపడతారు. ఎందుకంటే వీళ్ళు ఎక్కడ అద్దెకి వెళ్తే ఆ ఇల్లుని సొంతం చేసేసుకుంటారు అన్నమాట. అంటే దీని చెయ్యి చాలా మంచిదండి. తను ఎక్కడ ఉంటే లక్ష్మి అక్కడ ఉంటుంది అంటారు కదా, అలా అన్నమాట. వీళ్ళు ఎలా ఇచ్చుకుంటున్నారు చూసారు, అలా ఫైవ్ టైమ్స్ అంటే ఇచ్చుకుంటారంట. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతేనే. ఇలా ఫైవ్ టైమ్స్ ఇచ్చుకుని మళ్ళీ అక్కడ పెట్టుకుని పూజ అయితే కథ అయితే చదివేసింది. ఇప్పుడు మళ్ళీ టెర్రస్ పైకి వెళ్ళాలండి. టెర్రస్ పైన అసలు ఖాళీ లేదంటండి. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ వాళ్ళు ఆల్మోస్ట్ ఈ బిల్డింగ్లో ఎట్లేదన్నా థర్టీ ఫార్టీ మెంబర్స్ వరకు యూపీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ పూజ చేసుకుంటున్నారు, వాళ్ళందరూ వెళ్తారు కదా. నేనైతే పైకైతే చంద్రుని చూసే టయానికి వెళ్ళటం కుదరలేదండి, ఎందుకంటే మా వారింటికి వచ్చేసారు, ఇంకా పంపరనేసి నేను ఇంకా వెళ్ళలేదు. మా శృతికి చెప్పాను పైకి ఫోన్ పట్టుకెళ్ళి వీడియో తీవే అంటే సరిగ్గా తీయలేదు. అది ఎంతవరకు తీసిందో అందులో రెండు ముక్కలు యాడ్ యాడ్ చేస్తాను, చూపిస్తాను మీకు. యూపీ వాళ్ళు ఇంకో పండుగ చేస్తారండి, తీజ్ అని ఇంకో పండుగ. అది కూడా ఇలాగే ఉపవాసం ఉండి చేస్తారన్నమాట. అది కూడా చాలా స్ట్రిక్ట్గా చేస్తారు వాళ్ళు. ఆ రోజు కూడా ఇలాగా ఏంటి సింధూరంకి సంబంధించిన పదహారు రకాలు ఎన్ని రకాలు తీసి అవి ఏమో గుళ్ళో కానీ అలాగే వాళ్ళ ఆడపడుచు కానీ ఎవరికొకరికి ఇస్తారంటే వీళ్ళు సింధూర సామాన్లు అయితేనే. ఇంకా టెర్రస్ పైకి అయితే వెళ్ళిపోయింది మా శృతి తల్లి. మా శృతి తల్లి వీడియో తీసింది. వాళ్ళ హస్బెండ్ వెనకాల నుంచుంటే వాళ్ళు ఏమో ఎదరు ఇంకా పూజ చేస్తున్నారండి. ఇది టెర్రస్ పైన అండి, మా ఇంటి పైనుంచి అయితే కనిపిస్తుంది. ఇక్కడ చాలా ఇంకా చా చెప్పాను కదా ఆల్రెడీ అక్కడ బోలెడు మంది వచ్చి ఉన్నారనేసి. ఈ పక్కన ఆ పక్కన టెర్రస్కి ఆ పక్కన ఈ పక్కన ఇంకా పిల్లలైతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గొంతులేస్తున్నారు. అందుకే పంపనని చెప్పాను. చూసారా ఎలా గొంతులేస్తున్నారో. నేను చెప్పాను మా శృతికి వెళ్ళొద్దే వెళ్ళొద్దే అంటే, ఎందుకంటే నైట్ టైం భయం వేస్తుంది కదండి పిల్లల్ని అలాగా టెర్రస్ పైన ఒకరిని వదులుతాకి. నేనైతే చెప్పాను ఓన్లీ ఫైవ్ మినిట్స్ ఉండేసి వచ్చే, అదైనా వీడియో తీయటాకే వెళ్ళు, ఇవన్నీ వద్దని చెప్పాను. చూసారా అయినా సరే అది మొత్తం అన్నీ తిరిగేసిందండి. మా చిన్నమ్మాయి అస్సలు చెప్పిన మాట వినదు, అది కూడా వెళ్ళిపోయిందండి. వద్దు వద్దు అన్న డాడీ వచ్చారు రావే ఇంటికంటే అయినా సరే ఏం లేదు, మాట వినకుండా వెళ్ళిపోయింది పైకి. ఇంకా మా దానికి కూడా చెప్పాను పిల్లల్ని చూస్తూ ఉండు, అటు ఇటు వెళ్ళిపోతారంటే సరే నేను చూస్తానని చెప్పింది. దాని పనిలో అది ఉన్నది, వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారండి. అది అలా అయితే పూజ అయితే చేసుకుంటున్నారు. మా టెర్రస్ పైనుంచి నైట్ అయితే ఇలాగైతే ఉంటుందండి. చూసారా చంద్రుడు చూడు ఎంత బాగా కనిపిస్తున్నారో కదండి నిజంగా. చూసారా ఈరోజు ఎండ కూడా చాలా ఎక్కువ వచ్చింది, చంద్రుడు కూడా చాలా త్వరగా వచ్చేసారండి. ఎంత అందంగా ఉన్నారు కదా. చాలామంది ఈ రోజు కోసం అలాగే ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇది వచ్చాక ఇక్కడ వాళ్ళు అయితే ఉపవాసం అయితే వదులుతారండి. పొద్దునుంచి మంచినీళ్ళు కూడా తాగరు కదా, కనీసం ఉమ్ము కూడా మింగరంటే అండి. మనకి ఎలా చేస్తారో వీళ్ళు కూడా అలాగే చేస్తారన్నమాట. వీళ్ళైతే ప్రతి సంవత్సరం చేస్తారు, మా మేమైతే చెయ్యము. చంద్రుడు అయితే చాలా అందంగా ఉన్నారండి. శృతి మా శృతికి నేను ఏం చెప్పానో ఆ పని అయితే అస్సలు చేయలేదండి, అస్సలు మాట వినదు. నేను మంచిగా వాళ్ళు హారతి ఇచ్చినప్పుడు వీడియో తీసుకుని రావే, వాళ్ళు ఎలా చేస్తారో చూపిద్దామని చెప్పి ఫోన్ పంపితే పిల్లలతో ఆడుకుంటాం ఈ ఇలాగ తీసిందన్నమాట. ఇక నేను ఏం చెప్పి పంపానో ఏం చేసుకొచ్చిందో చూడండి. ఇంకోటి షార్ట్ వీడియో కూడా వస్తుంది, అందులో అయితే చూపిస్తాను నేను.
నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మా శృతి తల్లి వీడియో బాగా తీయలేదు, సారీ. ఇంకైతే సందాలైతే ఇలాగ ఉపవాసం అయితే వదిలారు.